పుత్తూరు నుంచి సత్యవేడు మార్గం వెళ్తే రోడ్డు పక్కన ఆర్చి కనిపిస్తుంది. అదే నారాయణవనం ఆర్చి. ఇలాగే ఈ రూట్లో వెళితే నారాయణవనం వెళ్తాము. ఇక నారాయణవనం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిన స్థలము నారాయణవనం. అక్కడ కనిపిస్తున్న బోర్డు దగ్గర లెఫ్ట్ తీసుకుంటే నాగలేరు అనే గ్రామానికి వెళుతుంది. మనం నాగలేరు గ్రామానికి వచ్చేసాము. ఇక్కడ నుంచి సింగిరికోన నరసింహస్వామి ఆలయం సుమారు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న ఆ రెండు పర్వతాలు దగ్గరికి వెళ్ళాలి. అక్కడే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఆలయం దగ్గరికి రోడ్డు అయితే చాలా వెడల్పుగా వేస్తున్నారు. సుమారు అరవై అడుగుల రోడ్డు విస్తీర్ణం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. రోడ్డు మరమ్మతులు అయితే చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. ఇక్కడ కల్వర్టు కడుతున్నారు. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకొక టూ మినిట్స్లో గుడి చేరుకుంటాము. మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదే ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ కోసం స్థలం ఉంది. ఇక్కడ మనం వచ్చే వెహికల్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇదే సింగిరికోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది శ్రీ ఆంజనేయ స్వామి గుడి. లక్ష్మీ నరసింహస్వామి గుడి ముందర ఆంజనేయ స్వామి కూడా కొలువై ఉండడం మనం చూడొచ్చు. ఆంజనేయ స్వామి గుడి ముందరే మనకు నాగేంద్రుడు కూడా దర్శనమిస్తాడు. స్వామివారి గుడికి వెళ్ళడానికి మెట్ల మార్గం ఇది. అలాగే శంకు చక్రనామాలు కూడా చూడొచ్చు. స్వామివారి ధ్వజస్తంభం. ఈ మెట్ల మీద వెళితే స్వామివారి ఆలయానికి వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కడానికి సపోర్టుగా ఆలయం వారు పైపులు కూడా ఏర్పాటు చేశారు. ఇలా పైపులు పట్టుకొని మనం ఆలయం పైకి, ఆలయం దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది ఆలయ ధ్వజస్తంభము.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆలయం పైభాగాన ఏర్పాటు చేశారు. ధ్వజస్తంభం నుంచి ఇంకా కొన్ని మెట్లెక్కితే ఆలయంలోకి ప్రవేశిస్తాము. సింగిరికోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇది. ఈ ఆలయం సుమారు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఆలయం ఉంది. ఇలాగే ఆలయం వెనుక భాగానికి వెళితే చెంచులక్ష్మి ఆలయం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. మీరు చూస్తున్నదే చెంచులక్ష్మి ఆలయం. అమ్మవారు చెంచులక్ష్మిగా అవతరించారని ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. ఇదే అమ్మవారి ఆలయం. ఇలాగే ఆలయం చుట్టూ తిరిగితే ఆలయం మీద కూడా విగ్రహాలు చాలా చక్కగా చెక్కబడ్డాయి. చాలా అద్భుతంగా ఉంది ఆలయం. ఆలయం ముందు భాగాన ఇలా గ్రిల్స్తో నిర్మాణం జరిగింది. ప్రసాదం కోసం ఆంజనేయ స్వామి స్వరూపుడైన వానరుడు కూర్చోవడం మనం చూడొచ్చు. ఉగ్ర రూపుడైన నరసింహస్వామి ఇక్కడ శాంత రూపం దాల్చిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎదురు బాగున గరుడల్వార్ ఆలయం కూడా మనం చూడొచ్చు. ఇది స్వామివారి ఆలయంలో ప్రతి వారం జరుగు పూజా కార్యక్రమాలు, పౌర్ణమి రోజు జరుగు కార్యక్రమాలు కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నది సింగిరికోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ గర్భగుడి. స్వామివారికి పూజలు నిర్వహిస్తున్న ఆలయ పూజారి, భక్తులు కూడా లోపల మనం చూడవచ్చు. భక్త ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుని సంహరించి ఉగ్ర నరసింహావతారం ఎత్తిన ఉగ్ర నరసింహస్వామి కొండలు కొండలు దాటుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత శాంత స్వరూపం దాల్చినట్టు పురాణాలు చెబుతున్నాయి.
నాయ నారసింహాయ శ్రీభూ సమేత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఆలయం. ఇక్కడ స్వామివారు సింగిరి నరసింహ స్వామి అని స్వామివారి నామకరణం. ఇక్కడ స్వామివారు స్వయంభూమూర్తి. స్వయంభూమూర్తి స్వామివారు ఎందుకు ఆవిర్భించినారంటే సింగిరి అనే భక్తునికి కపాల మోక్షం ప్రసాదించిన స్వామివారు.
స్వాతి నక్షత్ర ఉత్సవం హోమం తెల్ల ఎనిమిది ఎయిట్ టు నైన్ అభిషేకం తిరుమంజనం జరుగుతుంది. దాని తర్వాత పది నుంచి పదకొ పన్నెండు దాకా హోమం జరుగుతుంది. ఈ హోమంలో ఏ స్వామివారు చక్రతాళ్వారు హోమం, సుదర్శన యాగం, దాని తర్వాత నరసింహస్వామి యాగం, దాని తర్వాత మహాలక్ష్మి యాగం జరుగుతుందండి. ఇక్కడ గోశాల ఉన్నది, నూట ఎనిమిది ఆవులు ఉంటాయండి. కానీ స్వాతి నక్షత్ర ఉత్సవం హోమం తర్వాత పౌర్ణమి ఉత్సవం హోమం.
స్వామివారి గుడిలోంచి బయట వచ్చిన తర్వాత సుందరమైన ప్రకృతిని మనం చూడవచ్చు. చుట్టూ కొండలు, కొండల మధ్యలో స్వామివారి ఆలయాన్ని మనం చూడవచ్చు. ఇది లక్ష్మీ నరసింహ స్వామివారి తీర్థము. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ తీర్థంలో స్నానం ఆచరించిన మోక్షం కలుగుతుంది భక్తుల విశ్వాసము. ఎక్కడో పైన కొండ మీద నుంచి వస్తున్న నీటిని మనం చూడవచ్చు.
వాళ్ళ ముందు వాళ్ళందరినీ తీయద్దు. ఫోన్లో తీసుకుని వచ్చి.
ఇదే స్వామివారి తీర్థము. తీర్థం మధ్యలో మనం అమ్మవారిని కూడా, గంగాదేవిని కూడా మనం చూడవచ్చు. గోశాల నుంచి కూడా ఆవులు మేతకు వెళ్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దు పుంగునూరు ఎద్దుట, చాలా చిన్నదిగా ముచ్చటగా ఎంత బాగుంది చూడండి. ఆ ఎద్దు వెళ్తుంటే చాలా బాగుంది. అలాగే వెనకాల పశువులు వెళ్తున్నాయి. ఇది గోశాల అండి. ఇక్కడ ఆవులేం లేవు. సుమారు నూట ఎనిమిది ఆవులు ఉన్నాయనేసి అక్కడ పూజారి గారు తెలియజేశారు. కాకపోతే ఇప్పుడు మధ్యాహ్నం సమయం కాబట్టి ఇక్కడ ఆవులు ఏది గోశాల లేవు. అందుకే మేము లోపలికి వెళ్ళలేదు. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.